హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs. బెంగళూరులో మా అబ్బాయి ఇంటి పక్కన ఖాళీ ప్లేస్లో మామిడి చెట్టు ఉంది. కొన్ని కాయలను హార్వెస్ట్ చేసుకుంటాను.
10 కాయలు మా అబ్బాయికి పచ్చడి పట్టేసి 10 కాయలు ఆంధ్రాకి తెచ్చుకున్నాను.
ఈ చెట్టు కాయలు చాలా పుల్లగా ఉన్నాయి. వీటితో నేను చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి పట్టి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చిన్న ముక్కలతో ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను 6 కాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి.
టెంకెను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా సన్నగా నైస్గా ఇలా కట్ చేసుకోవాలి ముక్కలన్నిటినీ. ఒక బేషన్ తీసుకొని ముక్కలు ఎన్ని వచ్చాయో కొలుసుకుందాం.
నేను కొలతకి ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను.
ఈ గ్లాస్తో కొలుచుకుంటే నాకు ఖచ్చితంగా 4 గ్లాసుల ముక్కలు వచ్చాయి కొలతకి.
4 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను కాబట్టి పావు గ్లాసు సాల్ట్ వేసుకుంటున్నాను. దీనిలోనే 100 గ్రాములు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇంకా ఒలుస్తున్నారు కాబట్టి 4 వేసి చూపిస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి ఇలా కలుపుకొని
దీనిలోనే 100 గ్రాముల ఆవాలు, 25 గ్రాముల మెంతుల్ని కలిపి పొడి చేసిన పిండి ఇది. దీనిని అర గ్లాసు వేసుకోవాలి. అర కేజీ వేరుశనగ ఆయిల్ని వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఆవుపిండి, ఆయిల్ ముక్కలకు పట్టేలా బాగా కలిపి మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోండి. మరుసటి రోజు ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు ఉప్పు, కారం సరిపోయింది లేనిది చూసుకొని జాడీలో కానీ సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా చేశారంటే 6 నెలలు ఖచ్చితంగా కలర్ మారకుండా టేస్ట్గా ఉంటుంది.
చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా? ఒక్క ముద్దలోనే మామిడికాయ చిన్న ముక్కలు పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ తింటుంటే ఎంత తినాలో తెలియకుండానే అన్నమంతా తినేస్తాం. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మా పచ్చడి అయితే సూపర్ ఉంది.
చూశారు కదా ఫ్రెండ్స్, చిన్న ముక్కలతో ఆవకాయ పచ్చడి తయారీ విధానాన్ని. ఈ పచ్చడి మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.